Chinnababu is no more Chinnababu, he's Peddababu. ఎంత పెద్దబాబు అంటే 330 కోట్ల సైజ్ అంతా పెద్ద. ఇప్పుడు లోకేష్ రిచీ రిచెస్ క్లబ్ లోకి ఎంటర్ అయిపోయాడు. పోయినేడాది షరామామూలుగానే తాను సంప్రదాయబద్ధంగా ప్రెస్సోళ్లని పిలిచి తన ఆస్తుల విలువ 14.5 కోట్లని చెప్పిన లోకేష్ ఏడాది తిరిగేసరికి దాని విలువ కాస్త 330 కోట్లని తన నామినేషన్ పత్రంలో ప్రకటించుకున్నారు. ఒక్క సంవత్సరంలో దాదాపు 25 రెట్లు పెరిగిన తన ఆస్తిని చూసి మనం ఆశ్చర్యపోవాలి, కానీ అటువంటి అవసరాలేవి ఆయనకు లేనే లేవని చెప్పాలి. ఇంత భారీ స్థాయిలో చిన్నబాబు గారి ఆస్తుల విలువ పెరిగిపోవడానికి అసలు కారణాలేంటి, అదెలా సాధ్యమన్న ప్రశ్న మనకు కలుగుతుంది, కానీ ఆయనకు కానే కాదు. చంద్రబాబు తన హెరిటేజ్ కంపెనీని భార్య భువనేశ్వర్కి అప్పజెప్పిన మాట ఎంత నిజమో అదే హెరిటేజ్ కంపెనీ బాధ్యతల్ని ఆమె తన వారసత్వంగా లోకేష్ నాయుడికి కూడా అప్పగించింది అంతే నిజం. అందులో హెరిటేజ్ ఫుడ్స్ రీటైల్ విభాగాన్ని ఈ మధ్య ఫ్యూచర్ గ్రూప్ వాళ్లకు అమ్మేశారు. అప్పుడు హెరిటేజ్ ఫుడ్స్ కు ఫ్యూచర్ గ్రూప్ లో దక్కిన వాటా అక్షరాల 295 కోట్లు. ఆ డబ్బంతా ఈ డబ్బేనంటున్నాయి మార్కెట్ వర్గాలు. డబ్బున్న పొలిటీషియన్ అంటూ పేరుబడ్డ జగన్ ఆస్తులు 446 కోట్లు. ఇక సొంత పార్టీలోనే బిజినెస్ మ్యాన్ కమ్ పొలిటీషియన్ గా ఎప్పుడూ వార్తల్లో నలిగే సుజనా చౌదరి ఆస్తులైతే కేవలం 150 కోట్లు మాత్రమే, as per election commission affidavit. అంటే వీళ్ళందరికంటే 4 అంకెలు ఎక్కువ ఉన్న లోకేష్ ని ఇంకా చిన్నబాబని పిలవడంలో ఔచిత్యాలెక్కడా? పైగా అవమానం కూడా. ఏదైతేనేం ఎన్నాళ్ల నుంచో వేచిన ఉదయం మొన్నే ఎమ్మెల్సీ రూపంలో లోకేష్ తలుపు తట్టింది. మంత్రి పదవి వరించినా చించకపోయినా ఇవాళ ఈ చిన్నయ్య గారు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనబడే శాసన మండలి సభ్యుడు, 330 కోట్ల ఇండైరెక్ట్ ప్రజాప్రతినిధి కూడా. ప్రజాసేవ చేసుకోవడానికి అన్ని అర్హతలు ఈ లోకేష్ సంపాదించుకున్నారన్నమాట. Lokesh plus cash is లో క్యాష్ కాదు, ఫుల్ క్యాష్. మరి ఫుల్ క్యాష్ ప్లస్ ఎమ్మెల్సీ మీరే చెప్పండి.